ఫస్ట్ సినిమాతోనే ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ బెస్ట్ యాక్ట్రెస్ గా అవార్డ్ పొందుకున్న సుకృతి ఈస్ యువర్ షీఈస్ మల్టీ టాలెంటెడ్ షీఈ్ లర్నింగ్ మ్యూజిక్ సిన్స్ హర్ అైల్డ్హుడ్ బాస్టన్ లో నేర్చుకుంటుంది సింగర్ ఆల్సో యాక్టర్ ఆల్సో అండ్ అవార్డ్ వినర్ ఆల్సో సుకృతికి ఒక్కసారి గట్టిగా చెప్పట్లండి సో హాయ్ నిజం చెప్పాలంటే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను నా ట్రైలర్ నేను ఎప్పుడు చూడలేదు సో ఎందుకు చూడలేదంటే నాకు టు బి ఆనెస్ట్ నాకు చూడబో దవ్వలేదు బికాస్ ఐ వాజ్ లైక్ చిన్నపిల్లలుండే కదా ఏమనుకుంటారో అమ్మ నాకు అవుతలేదు నేను చూడ నేను చూడని పక్కన పెట్టేసాను నేను ఇప్పుడు నేను స్పీచ్ చెప్ స్పీచ్ చెప్తే మళ్ళీ క్వశ్చన్లు ఉంటే నేను ఆన్సర్ చేయలేను ఎందుకంటే క్వశ్చన్ మీ ఆన్సర్లు అన్నీ నా స్పీచ్లోనే ఉంటాయి అందుకే స్పీచ్ చెప్పాను నేను స్పీచ్ చెప్పాను నేను సో బాను నిక్కీ థ్యాంక్ యూ బాను థ్యాంక్ యూ ఫర్ యూర్ గైడెన్స్ రా నాకు అంటే సినిమాలు అంటే యాక్టింగ్ అంటే నాకు అంత చాలా ఎక్స్పీరియన్స్ ఉంటాయి కదా అట్లా ఎక్స్పీరియన్స్ ఉంటాయి కదా అందుకే నీ దగ్గర నుంచే కొంచెం నేను ఇన్స్పిరేషన్ తీసుకున్నాను నిక్కి థ్యాంక్ యూ నిక్కి థ్యాంక్ యూ నిక్కి లైక్ నిజంగా అంటే ఇట్ వాస్ కైండ్ ఆఫ్ కంఫర్టింగ్ బికాజ్ నిక్కి బాబు ఇస్ మై కజిన్ సో అయితే సర్లు ఫ్యామిలీ మెంబర్ ఉన్నారు కదా అని నాకు కొంచెం కంఫర్టబుల్గా ఉండే సింధు అక్క నువ్వు అసలు షూటింగ్లోనే లేకుండే సింధు అక్క ఏం చెప్పాలో అర్థమవుతలేదు థ్యాంక్ యూ పద్ధక నాకు లే ఏం లేదు పద్ధక పదక నువ్వై పద్ధకా నువ్వైతే చాలా డిఫరెంట్ బ్రీడ్ ఆఫ్ ఉమెన్ లైక్ ఎట్లా చెప్పాలి ఎట్లా చెప్పాలి అసలు ఇండిస్క్రైబుల్ డిఫరెంట్ బ్రీడ్ అంటే లైక్ జనరలీ డిఫరెంట్ బికాజ్ నేను ఫస్ట్ ఇప్పుడు నేను నేర్చుకుంటున్నాను కదా మా మమ్మీగా అసలు నా మీద కాన్ఫిడెన్స్ లేకుండే అని కానీ నువ్వు పెట్టినావు సో నీ గురించే నేను ఇంత మంచి యాక్టింగ్ చేశాను సో లైక్ లైక్ ద బిగ్గెస్ట్ థ్యాంక్ యూ టు యూ ఓన్లీ మమ్మీ మమ్మీ నేను మమ్మీ కానీ మాట్లాడాను మమ్మీ నేను మీ అసలు నమ్మకం లేదని ఇప్పుడు నేను ఫస్ట్ టైం వింటున్నాను నేను నువ్వు అయితే ఫస్ట్ మనం ఫస్ట్ డే షూటింగ్ వచ్చేటప్పుడు ఫస్ట్ డే వచ్చేటప్పుడు నీకు తెలుసు నీకు వచ్చాను నాకు తెలుసు అని ఇప్పుడు నాకు తెలిసింది కదా అబద్ధాలు చెప్పింది డాడీ కూడా డెఫినెట్ నాకు యాక్చువల్గా ఏం సజెషన్స్ ఇవ్వలేదు నేను యాక్చువల్గా అడగడానికే నాకు భయం అయిండే ఆయన చాలా అంటే సినిమాలు అంటే లైక్ హిజ్ ప్యాషన్ కదా అందుకే స్ట్రిక్ట్గా ఉంటాడు దాని మీద స్పెసిఫిక్ టాపింగ్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు అందుకే నేను నాకు అడగడానికే భయం అయిండే సో నేనేం సజెషన్స్ అడగలేదు అంటే సజెషన్ కూడా ఇవ్వలేదు నాకు సో ఫీల్ అన్న ఎందుకు ఇవ్వలేదు అంటే సో డైరెక్టర్ తను కదా అసలు నేను వాల్వ్ అవ్వకూడదు ఫస్ట్ థింగ్ సెకండ్ థింగ్ నేను కన్ఫ్యూజ్ చేయొచ్చు నేను క్యారెక్టర్ నాకు సరిగా తెలియదు సో తన బ్రెయిన్లో ఉంటుంది సో అందుకని మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయదలుచుకోవాలా అసలు అందుకే మాట్లాడలేదు నీతో ఇప్పుడు అదిగో డైరెక్టర్ అబ్బి అయితే ఐకానిక్ డైలాగ్ ఏంటో అమ్మ ఆగమ్మా అసలు ఆడ సౌండ్ వినిపిస్తుంది అమ్మ ఆగండి మస్తే సార్ అది ఇంకారు నవీనన్నా నవీనా ఎక్కడుంది నవీనన్న నవీనన్న వింట్ ఓకే లేడు ఓకే నవీనన్న ఫియర్ వాచింగ్ దిస్ ఐ హేట్ యు ఉదయాన్న ఉదయన్ ఉదయాన్న ఆల్ ది అసిస్టెంట్ డైరెక్టర్స్ థ్యాంక్ యూ సో మచ్ లైక్ నిజంగా మీరు చాలా హెల్ప్ చేశారు అండ్ నవీన అన్న అఫ్కోర్స్ ఐ ఫర్ గాట్ టు ఫర్ టెల్ లైక్ యాక్చువల్ యాక్చువల్ ఎందుకు ఎందుకు థ్యాంక్ఫుల్ ఉన్నాను చెప్పలేదు నేను అసలు నాకు డెఫినెట్గా తెలంగాణ తెలంగాణ డైలెక్ట్ ఉందని నాకు తెలుసు కానీ హీ డెడ్ హెల్ప్ మీ విత్ లైక్ ఎవ్రీ సింగిల్ సీన్ ఆఫ్టర్ ఎవ్రీ సింగిల్ సీన్ ఓకే యూ డిడ్ దిస్ రాంగ్ ఓకే యూ డిడ్ దిస్ రాంగ్ ఓకే నవ్ డూ దిస్ అగేన్ అని అన్నట్టు యూ నవీనన్నా ఏట్యూ నవీననా ఏట్యూ అని మైక్లో చెప్తుండే నేను ఉటికిన జోగ్గా అది కూడా మళ్ళీ బాను జాయిన్ అయ్యిండు నిక్కి బాను చూసి నిక్కి జాయిన్ అయ్యిండు అది అది కూడా నాకు పండగ నేమ్ ఎందుకు వచ్చిందంటే నిక్కి లైక్ మై కజన్ నన్ను పండక అని పిలుస్తాడు పద్దక్క నన్ను పండగ అని స్టార్ట్ చేసింది మళ్ళీ సింధు అక్క మళ్ళీ అందరు సెట్ మీద అందరు నన్ను పండగ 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 అని పిలుస్తుంది అసలు నా పేరు నన్ను నిజం పేరేంటే తెలుసా అని అడిగినాను నేను పండగనే కదా పండకనే కదా అని ఎవరో చెప్పారు నాకు గుర్తు లేదు కానీ ఎవరో చెప్పారు లావణ్య అక్క సారీ లావ లావణ్య అక్క నిజంగా యూ లైక్ అ సెకండ్ మదర్ టు మీ నో ఫ్రెండ్స్ యూ లైక్ లైక్ అ సెకండ్ మదర్ టు మీ నిజంగా లైక్ యు వెరీ సపోర్టివ్ అండ్ ఐ లవ్ యూ వెరీ మచ్ తాతయ్య గారు నిజంగా థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇంకెవరు ఓ ఆనంద్ అన్న నాని అన్న ఓ మయూర్ అన్న థ్యాంక్ యూ లైక్ నిజంగా థ్యాంక్ యూ లైక్ అసలు మీ మీ క్యారెక్టర్ని చూసి అసలు నేను వన్ ఐ వాజ్ యాక్టింగ్ అసలు నిజంగా నేను మయూర్ అన్న నేనా క్యారెక్టర్ నాకు తెలియలేదు సో కైండ్ ఆఫ్ లైక్ కన్ఫ్యూజ్డ్ నాకు వచ్చి ఏం చేయాలో అర్థం అవ్వలేదు సో హీ హెల్ప్ మీ అట్ త్రూ మై యాక్టింగ్ ఎక్స్పీరియన్స్ సో ఐ థింక్ హీస్ రియలీ హెల్ప్ఫుల్ నేను ఐమ్ నాట్ ఎ వెరీ ఎమోషనల్ పర్సన్ అది చెప్తాను నేను కానీ పెద్ద ఒక స్పీచ్ మాట్లాడు మాట్లాడుతుంటే నాకు ఏర్పాట్ చేస్తుండే కానీ ఆగి ఆగిపోయింది సో ఐఎమ్ నాట్ గోయింగ్ టు క్రై ఇన్ సో థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీవన్ మీడియం మమ్మీ డాడీ Padaka, Sindhu, Nikki, Bhanu, Lavanya. Thank you, guys, so much. Bye, bye. One second, uh, if you if you can stay back. Can we have Tavitha Ma'am and Sukumar Sir on the stage, please? You sit next to me. Okay. Okay. अड़ता सुकृति ऐक्चुअली क्वेश्चन अड़गनि सोस्ट फर् हर जस्ट क्वेश्चन सुकुमार गारमार गारोल डैरक्ट फिल्म ये रोल सर ताते కట్టడం ఏ జోన్రా మూవీ తీస్తావు యాక్షనా డ్రామానా థ్రిల్లర్ ఆ సార్ మీద హారర్ హారర్ థ్రిల్లర్ డెఫ్మెంట్గా థ్రిల్లర్ సార్ మీరు హారర్ థ్రిల్లర్ అంటే థ్రిల్లర్ తీస్ బికాస్ లైక్ నవ్వుతుంటే ఏమంత ఇంటిమీడియటింగ్గా లేదు నవ్వడం నవ్వక్ నవ్వకు నవ్వకు ఓకే నవ్వకు ఆల్రెడీ డైరెక్ట్ చేస్తుంది సార్ వాట్స్ బెస్ట్ లైఫ్ అడ్వాస్ సుకుమార్ సార్ హాస్ గిన్ యువర్ డాడీ హాస్ గిన్ యూ బెస్ట్ లైఫ్ అడ్వా హెల్దీగా ఉండు బయట నుంచి ఏం తినక్కు ఇంట్లోనే తినాలి ఇంట్లో ఉంటే తెలుగునే మాట్లాడు ఏదైనా భాష బయట మాట్లాడుకుని ఇంట్లో అయితే తెలుగునే మాట్లాడాలి మామ్ స్ట్రిక్టర్ డాడీయా నథింగ్ మామీ సో కేన్ కాల్ ఎవడి ఓన్ స్టే